వారాహిదేవిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే కొలుస్తారో వారి పాలిట కొంగు బంగారమై తన పైన నమ్మకం ఉంచిన వారి సమస్యలపై గొప్ప యోధిరాలిగా నిలిచి జీవితంలో భక్తులకు ఎదురయ్యే అడ్డంకులను అన్నీ కూడా తొలగించి శత్రుభయం, జ్ఞానసిద్ధి, బుద్ధి, ధనప్రాప్తి, ఆర్థిక సమస్యలు, వ్యాపార ఉద్యోగాభివృద్ధి, ఇంట్లో తరచు గొడవలు, మానసిక ప్రశాంతత, భార్యాభర్తలు విడిపోతున్నప్పుడు శత్రుబాధ నివారణ, గ్రహ బాధలు, పిల్లలు లేక బాధపడుతున్న దంపతులకు కోర్టు కేసులు, భూ వివాదాలు, ఇలా ఒక్కటేమిటి అనేక అనేక సమస్యలు అన్నింటికీ కూడా ఈ తల్లి మనకు చక్కటి పరిష్కార మార్గం చూపిస్తుంది. అన్నింటా జయాలను సిద్ధిస్తుంది. వారాహిదేవిని ఆరాధించి మనం అన్ని సమస్యల నుండి విముక్తి పొందవచ్చు. మనకి varahi navaratrulu ముఖ్యమైనవి మూడు రోజులు. అవే పంచమి తిథి, అష్టమి తిథి, ఇంకా చివరి రోజు. అమ్మవారిని ఈ రోజుల్లో పూజిస్తే విశేష ఫలితం ఉంటుంది. ఎవరైతే ఈ మూడు రోజులు పూజ చేసుకోలేదో వాళ్ళు ఈ పంచమి తిథి నుండి చేసుకోవచ్చు, లేదా ఒక్క పంచమి తిథి నాడే అయినా చేసుకోవచ్చు, లేదా పంచమి తిథి నుండి మూడు రోజులు చేసుకోవచ్చు, లేదా చివరి వరకు చేసుకోవచ్చు. పంచమి తిథి చాలా మంచి రోజు. varahi అమ్మవారికి ఎంతో ఇష్టమైన కంద దీపం కూడా మనం పంచమి రోజున వెలిగించవచ్చు. ఒకవేళ పంచమి రోజున కంద దీపం వెలిగించలేము అనుకునేవారు నవరాత్రులలో ఏదో ఒక రోజున వెలిగించవచ్చు, లేదా ఆషాఢ మాసంలో ఏదో ఒక రోజున వెలిగించవచ్చు. ముందుగా కందగడ్డని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమతో అలంకరణ చేయాలి. మధ్యలో దీపం కుందిలాగా వచ్చేటట్టు కొద్దిగా తీయాలి. అందులో ఆవు నెయ్యి కానీ నల్ల నువ్వుల నూనె కానీ పోసి దీపం పెట్టాలి. కంద దీపం పెట్టిన మామూలు దీపం కూడా పెట్టాలి. అమ్మవారికి ధూప దీప నైవేద్యం సమర్పించాలి. అష్టోత్తరం కానీ సహస్రనామంతో కానీ స్తోత్రం, మూలమంత్ర జపం ఇలా యథాశక్తిన పూజించాలి. కందదీపం పెట్టిన రోజు దుంపలు, తేనె, లడ్డూలు ఇలాంటివి నివేదన చేయాలి. ఆ కందదీపం మరుసటి రోజున ప్రసాదంగా వంట చేసుకుని తినవచ్చు. కంద తినని వారు గోవుకు తినిపించవచ్చు. ఇలా అమ్మవారికి ఎంతో ఇష్టమైన కందదీపాన్ని పెట్టుకుంటే మీకు ఉన్న ఆటంకాలు తొలగి సంకల్పం సిద్ధిస్తుంది. ముఖ్యంగా గొడవలు, నిందలు, వివాహ సమస్యలకు varahi అనుగ్రహం పొందడానికి ఇది చక్కటి పరిష్కారం.
రాత్రి పూజ సమయం వరకు ఉపవాసం అవసరం లేదు. సాయంత్రం పూజ మొదలు పెట్టే సమయానికి మళ్ళీ దంతధావనం చేసి స్నానం చేసి మొదలు పెట్టాలి. శ్వాస దుర్వాసన రాకూడదు. చినిగిన వస్త్రం ధరించకూడదు. ఆసనం లేకుండా కూర్చోకూడదు. పూజ మధ్యలో ఆపి మాట్లాడకూడదు. ఈ పూజ రాత్రి సమయంలోనే చేయాలి. చాలామందికి పంచమి తిథి గురించి చాలా అనుమానాలు ఉన్నాయి, ఏ రోజున చేసుకోవాలి అని. ఈ నవరాత్రులలో ఆషాఢ పంచమి మనకి బుధవారం ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషముల నుండి గురువారం పది గంటల నాలుగు నిమిషముల వరకు ఉన్నది. varahi అమ్మకు పూజ మనం రాత్రి సమయంలో చేసుకుంటాం కాబట్టి
ఈ కంద దీపాన్ని బుధవారం రాత్రి పెట్టుకోవాలి.